Hi friends, welcome to our channel Chandra's kitchen. ఈరోజు మనము నువ్వుల పట్టి చేసుకుందామండి. చూసా క్యారామిల్ తోటి, పాకం కాదండి, బెల్లం పాకం కాదు, నేను పంచదారతో క్యారామిల్ చేసి దాంతో మనము ఈ పల్లి నువ్వుల పట్టి చేసేసుకుందాము. రెండు కాంబినేషన్ అండి. నేను ఒక పావు కేజీ నువ్వులు, ఒక పావు కేజీ పల్లీలు తీసుకున్నాను. పల్లీలు ఇలా రోస్ట్ చేసుకొని చక్కగా ఇలా పైన పొట్టంతా తీసి పెట్టుకోవాలండి. నువ్వులు కూడా పావు కేజీ ఉంటాయండి. దీన్ని ఇలా చక్కగా మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు, చిట్టు చిట్టు అని పేలుతాయి కదండి, ఉబ్బేటట్టు వరకు వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఎప్పుడైనా కూడా ఇవి లో టు మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి. గ్రౌండ్ నట్ అయినా నువ్వులైనా కూడా చాలా బాగుంటుందండి. అలా చేసినప్పుడే కంప్లీట్గా ఫ్రై అవుతాయి అన్నట్టు. ఇలా వేయించుకొని చూసారా చక్కగా ఫ్రై అయిపోతున్నాయి కదండి. చెప్పాను కదా, మంచిగా రోస్ట్ అయితేనే అవి మనం నమిలేటప్పుడు ఫ్లేవర్ చాలా బాగుంటుందండి, మంచి రుచి ఉంటుంది, మంచి ఐరన్ ఉంటుంది. కాబట్టి పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్కి బయట తెచ్చే లేసులు, కురుకురేలు ఇవి కాకుండా ఇలా మంచిగా హోమ్ మేడ్ ఫుడ్ చేసి పెట్టామంటే హెల్తీగా ఉంటారు, చాలా స్ట్రాంగ్గా కూడా ఉంటారండి. మన ఉమెన్స్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను నువ్వుల లడ్డు కూడా, అది కూడా చాలా మంచిదండి. ఇలా దీనిలో ఇప్పుడు గ్రౌండ్ నట్తో పాటు ఫ్లక్స్ సీడ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. చూసారా, ఇలా పెట్టుకున్నాం కదా మనము. వీటిని కొంచెము గ్రైండ్ చేసుకోవాలండి, అంటే మరీ కచ్చా పచ్చగా చేసుకోవాలి, మెత్తగా చేసుకోకూడదు. అలా ఉంటే బాగుంటుంది అన్నట్టు. ఇప్పుడు మెజర్మెంట్ కోసం నేను ఇప్పుడు మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. ఇలా జీరోకి వచ్చేసింది కదండి. మనం నువ్వులు పెట్టేసుకున్నాము. ప్లేటే సెవెంటీన్ గ్రామ్స్ ఉందండి, అంటే ఫైవ్ హండ్రెడ్ హాఫ్ కేజీ ఉన్నాయి. ఏంటంటే మనము ఈ నువ్వులు రెండు కలిపి పావు కేజీ పావు కేజీ అని చెప్పాగానండి, గ్రౌండ్ నట్టు నువ్వులు కలిపి హాఫ్ కేజీ ఉంది. మనం హాఫ్ కేజీ షుగర్ తీసుకోవాలండి. బెల్లమైన షుగర్ అయినా ఈక్వల్ క్వాంటిటీ ఉంటేనే పాకం బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. మంచిగా షుగర్ లెవెల్స్ సరిపోతాయి అన్నట్టు, కరెక్ట్గా స్వీట్ ఉంటుంది. చూసారా, ఇలా ఒక బాండి పెట్టుకొని దానిలో మనం హాఫ్ కేజీ షుగర్ మెజర్ చేసుకుని వేసుకొని ఇలా తిప్పుతూ ఉండాలండి. ఈజీగా ఒక ఫైవ్ మినిట్స్లో మనకి చక్కగా పాకం రెడీ అవుతుందండి. దీనికి ఏం వర్రీ అవ్వాల్సింది లేదు, మీరు అది కరిగే వరకు తిప్పుతూ ఉండాలి అంతేనండి. అంతకుమించి మనం దీనిలో వాటర్ కానీ ఏమీ యాడ్ చేయకూడదు. వాటర్ యాడ్ చేస్తే ఇంకా పాకం కోసం వెయిట్ చేయాలి. వాటర్ వితౌట్ వాటర్ తోటి ఇలా చేసుకున్నామంటే భలే క్రిస్పీగా ఉంటుందండి, క్రంచిగా అసలు నములుతూ ఉంటే కరకరలాడుతూ చాలా బాగుంటుంది. మెత్తబడటం అనేది అస్సలు ఉండదండి, సూపర్ టేస్ట్ ఉంటుంది, కలర్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. మనం నువ్వులు కానీ పీనట్స్ కానీ ఫ్రై చేసి పెట్టుకున్నామంటే వేయించుకొని విత్ ఇన్ సెకండ్స్లో చేసేసుకోవచ్చండి. చూసే చక్కగా మెల్ట్ అవుతుంది కదా, అది మొత్తం కూడా పాకంలాగా అవ్వాలండి. అలా అయ్యే వరకు వెయిట్ చేస్తే సరిపోతుంది. చూసారుగా చక్కగా వాటర్ లాగా అయిపోతుంది కదండి. షుగర్ అంతా మెల్ట్ అయిపోయి ఇలా పాకంలాగా అయిపోయి ఆ ఉన్న బబుల్స్ కూడా అవి కూడా కరిగిపోవాలండి. మొత్తం చక్కగా పాకంలాగా రావాలి. అప్పటి వరకు ఇలా తిప్పుతూనే ఉండాలండి. అలా పెట్టేసి వదిలేస్తే మాడిపోయినట్టు అవుతుంది, స్మెల్ అస్సలు బాగుండదండి, టేస్ట్ కూడా. ఇలా కొంచెం స్టవ్ దగ్గర ఉండి మనము ఎంత పెద్ద టైం ఏం పట్టదండి, ఒక ఫైవ్ మినిట్స్లో మనకు కంప్లీట్ అయిపోతుంది పాకం. అదే మనము వాటర్ వేసి పాకం పట్టుకుంటే కనుక చాలా టైం పడుతుందండి. ఇలా క్యారమెల్ తోటి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. మీరు పాప్కార్న్ని కూడా ఇలా క్యారమెల్ యూస్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది.
చూసారా, మన పాకం రెడీ అయిపోతుంది కదా. ఎస్, ఇలా కంప్లీట్ అయిపోయింది చూసారా. ఇలా వచ్చే వరకు వెయిట్ చేస్తే సరిపోతుందండి మన పాకం. ఇప్పుడు దీనిలో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేస్తే ఏంటంటే మొత్తం అంటుకోకుండా ఉంటుందండి. చక్కగా మనం ఒక ప్లేట్కి కూడా నెయ్యి రాసి పెట్టుకోవాలండి బిఫోరే. చక్కగా నెయ్యి అప్లై చేసి ఈ పాకంని దానిలో వేసేసుకుంటే మనకు చక్కగా అచ్చులాగా వచ్చేస్తుంది. చూసారా, మిక్స్ చేసేసుకున్నాం కదా, మన పాకం రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు మనం పాకం వచ్చిందా రాలేదా అని చూసుకోవాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు మనం చక్కగా మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి నువ్వులు, పీనట్స్ వేసేసుకుందాం. వేసుకొని మొత్తం ఒకసారి కలిసే వరకు తిప్పుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇలా మొత్తం తిప్పుకుంటే మనకు తెలిసిపోతుంది పాకం కూడా. చూసారా, అంటుకోవట్లేదు బాండికి కూడా నెయ్యి వేయటం వల్ల. ఇలా వేసేసి అచ్చు వేసిన తర్వాత నేను ఇలా పీసెస్ కట్ చేశానండి. చూసారా ఎంత బాగా వచ్చాయో. మీకు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఖచ్చితంగా ఇలానే వస్తుందండి. ఇందులో ఏమి తేడా ఉండదు. Measurements is the same process. సింపుల్గా పాకం కోసం హైరాణ పడాలి, వాళ్ళని వీళ్ళని పిలవాలి అని టెన్షనే ఉండదు. తప్పకుండా ట్రై చేయండి. Thank you thank you for watching.